ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను మోహరించిన భారత్, పాక్ విమానాలకు నావిగేషన్ సిస్టంలో జామ్ ఏర్పడే అవకాశం కనబడుతుంది. భారత సైన్యం పాక్ మిలిటరీ మిలిటరీ విమానాలను లక్ష్యంగా లక్ష్యాలను గుర్తించేందుకు వీలు లేకుండా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను పశ్చిమ సరిహద్దుల్లో మోహరించింది. ఇవి పాక్ సైన్యం వినియోగించే global navigation navigation satellite system సంకేతాలను బలంగా అడ్డుకుంటుంది. దీంతో ఆ దేశ సైనిక, పౌర రవాణా విమానాలు వినియోగించే జీపీఎస్, గ్లోనస్, బైడూస్. జీపీఎస్ అమెరికా నుంచి తీసుకుంది, గ్లోనస్ రష్యా నుంచి, బైడూస్ చైనా నా చైనా నుంచి నావిగేషన్ వ్యవస్థను సమర్థంగా చైనా నుంచి తీసుకున్న నావిగేషన్ వ్యవస్థలను ఇది సమర్థంగా అడ్డుకుంటుంది. దీంతో పాక్ సైనిక విమానాలు, పౌర విమానాలను సారీ సా దీంతో పాక్ సై సైనిక విమానాలు, డ్రోన్లు, గ్రానైట్స్, మిసైల్స్ భారత లక్ష్యాలను భారత్లోని లక్ష్యాలను గుర్తించడంలో తీవ్ర గందరగోళానికి గురవుతాయి. ఫలితంగా యుద్ధ రంగంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేని స్థితిలో పాక్ సైన్యం వెళ్తుంది. రెండు వేల ఇరవై నాలుగు Centre for Land war Warfare Studies లెక్కల ప్రకారం భారత్ వద్ద ఇలాంటి వ్యవస్థలు దాదాపు యాభై వరకు ఉన్నాయి. ఇక వాయుసేన రఫేల్ యుద్ధ విమానాల్లోని స్పెక్ట్రా సూట్స్, నేవీ వినియోగించే శక్త నేవీ వినియోగించే శక్తి సిస్టమ్స్ కూడా నావిగేషన్ సిగ్నల్స్కు జామ్ చేయగలవు. ఇక ఈ పాకిస్తాన్ విషయానికి వస్తే దాని వద్ద దాని వద్ద సొంతంగా తయారు చేసుకున్న నావిగేషన్ వ్యవస్థ లేదు, సొంతంగా తయారు చేసుకున్న ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు లేవు. కానీ చైనా నుంచి దిగుమతి చేసుకున్న D W L zero zero two, Zarba coastal E W system వంటివి ఉన్నాయి. వీటితో పాటు కమర్షియల్ జామర్లను అది వాడుతుంది. ఇక భారత్ చర్యలతో ఈ ప్రాంతంలో నావిగేషన్తో రోజువారీ చేసే పనుల్లో తీవ్ర అంతరాయం ఏర్పడనుంది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో పహల్గామ్ పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో తర్వాత భారత భారత్ తీవ్ర స్థాయిలో స్పందించి స్పందించింది. పాక్ గగనతలాన్ని మూసివేసింది. మరోవైపు న్యూఢిల్లీలో తన న్యూఢిల్లీలో ప్రతిస్పందన ఎలా ఉంటుందో అంచనా వేయలేని పాక్ తన విమానాల విమానాలు భారత్పై నుంచి కాకుండా వేరే మార్గాలకు మళ్లించింది. ఈ నేపథ్యంలోనే భారత్ ఏప్రిల్ ముప్పై నుంచి ఇరవై మూడు వరకు పాక్ రవాణా, సైనిక, పౌర విమానాలకు నోటీస్ జారీ చేసింది. దీంతో పాక్ విమానాలు చైనా, శ్రీలంక గగనతలం మీదుగా ప్రయాణించాల్సి వస్తుంది. ఏదేమైనా భారత్ తీసుకుంటున్న ఒక్కొక్క చర్య పాకిస్తాన్కి దురాఘాతంగా మారుతుంది. పా భారత్ తీసుకునే ఒక్కొక్క నిర్ణయం పట్ల పాకిస్తాన్ బెంబేలెత్తిపోతుంది.
పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పహల్గా పహల్గామ్ ఉగ్రదాడి ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై ఆరు మందిని పది నిమిషాల్లో బలి తీసుకున్న ఉగ్రఘటన తర్వాత భారత్ తీవ్రమైన చర్యలను తీసుకుంటుంది. ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకునే చర్యలతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోతుంది. అటు సింధు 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 నది జలాలను ఆపడం, పాకిస్తాన్ పౌరులను భారత్లోని నిషేధం విధించడం, భారత్లో ఉన్న పాకిస్తాన్ జాతీయులను వెంటనే వెళ్ళిపోమని ఆదేశించడం, పాకిస్తాన్ భారత్లో ఉన్న పాకిస్తానీ అధికారులు అధికారులు కానివ్వండి, ఇమిగ్రేషన్ అధికారులు కానివ్వండి, దౌత్యాధికారులను, వారికి సంబంధించిన ఇతర ఉద్యోగులను భారత్లో నిధి నిషేధం విధించడం, అలాగే భారత్ తన యొక్క గగనతలం మీద పాక్ విమానాలను నిషేధించడం, అలాగే సీపోర్ట్ సీ పోర్ట్స్లో కూడా పాక్ నౌకలను విషే నిషేధం విధించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రపంచ బ్యాంకు కూడా పాకిస్తాన్కు అప్పు ఇవ్వద్దని, పాకిస్తాన్కి ఇచ్చే అప్పు అది ఆ దేశ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించడం లేదని, ఉగ్రవాదం తయారు చేయడంలో ఉపయోగ ఉపయోగిస్తుందని తయారు చేయడానికి ఉపయోగిస్తుందని భారత్ ప్రపంచ బ్యాంకును కోరింది. ఈ భారత్ తీసుకున్న చర్యల వల్ల పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతుంది. పాకిస్తాన్లోని ఇదివరకే బెలూచిస్తాన్, అటు తాలిబాను, ఇటు బెలూచిస్తాన్, అటు అంత అంతర్గతంగా రాజకీయ కుమ్ములాటలు, ఆర్థిక సంక్షోభం నుంచి కొట్టుమిట్టాడుతూనే అది భారత్ భారత్ సరిహద్దుల వెంబడి భారీ సైన్యాన్ని మోహరిస్తుంది. నావిగేషన్ సిస్టమ్ కూడా గత రెండు రోజుల క్రితం బార్డర్లో మోహరించినట్టు తెలుస్తుంది, రాడార్ సిస్టమ్ను. కానీ దానికి ప్రతిస్ప ప్రతిచర్యగా భారత్ భారత్ సైన్యం ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను మోహరించింది. దీంతో పాక్ యొక్క నావిగేషన్ సిస్టమ్ పూర్తిగా జామ్ అయ్యే పరిస్థితులను భారత్ తీసుకొచ్చింది. ఈ ఈ చర్య నిపుణులు శభాష్ అని భారత్ను మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే భారత్ పైన యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ను దెబ్బ కొడుతున్నట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ను ముట్టుకోకుండానే భారతదేశం దెబ్బ కొడుతున్న విధానాన్ని విశ్లేషకులు విశ్లేషకులు నిపుణులు దీన్ని అభినందిస్తున్నారు. సింధు నది జలాలను ఆపడం ద్వారా పాకిస్తాన్ను ఎడారిగా మార్చడం, పాకిస్తాన్ భారత్లోకి పాకిస్తాన్ విదే పౌరులను, పాకిస్తాన్ ప్రజలను నిషేధం విధించడం. ఎందుకంటే ఇతరత వ్యాపార అవసరాల కోసం కానివ్వండి, చదువుల కోసం కానివ్వండి, ఆరోగ్య అవస ఆరోగ్యరీత్యా పాక్ పౌరులు భారతదేశానికి వస్తూ ట్రీట్మెంట్ తీసుకుంటారు. దీనివల్ల పాకిస్తాన్ పాకిస్తాన్లో తీవ్రమైన వ్యతిరేక ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేక వ్యతిరేకత ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు సరిహద్దు వెంబడి భారత్ అత్యున్నత సాంకేతికమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను పశ్చిమ సరిహద్దుల్లో మోహరించింది. దీనివలన పాక్ సైన్యం వినియోగించే గ్లోబల్ నావిగేషన్ శాటిలైజేషన్ సిస్టమ్ సిస్టమ్ యొక్క సంకేతాలు బలంగా అడ్డుకుంటాయి. పాకిస్తాన్ ఉపయోగిస్తున్న గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ను మన యొక్క వార్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు బలంగా అడ్డుకుంటాయి. దీంతో ఆ దేశ సైనిక, పౌర రవాణా విమానాలకు వినియోగించే జీపీఎస్, గ్లోనాస్, బైడూస్ నావిగేషన్ వ్యవస్థలను సమర్థంగా అడ్డుకుంటుంది. దీంతో పాకి పాకిస్తాన్ సైనిక విమానాలు, డ్రోన్లు, మిసైల్స్, గైడెడ్ మిసైల్స్ భారత్ లక్ష్యాలను గుర్తించలే గుర్తించడంలో తీవ్ర గంద గందరగోళానికి గురవుతాయి. ఫలితంగా యుద్ధ రంగంలో ఏం జరుగుతుందో అర్థం కా అర్థం చేసుకునే పరిస్థితి లేక పాక్ సైన్యం తల పట్టుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు Centre for Land Warfare Studies లెక్కల ప్రకారం భారత్ వద్ద ఇలాంటి వ్యవస్థలు దాదాపు యాభై వరకు ఉన్నాయి. ఇక యా ఇక వాయుసేన రఫేల్ యుద్ధ విమానాల్లో కూడా సొంతంగా ఈ సొంతమై సొంతంగా వార్ఫేర్ వ్యవస్థలు ఉన్నట్టు తెలుస్తుంది. రఫేల్ యుద్ధ విమానంలోని స్పెక్ట్రా సూట్స్, నేవీ వినియోగించే శక్తి సిస్టమ్స్ కూడా నావిగేషన్ సిగ్నల్స్ను జామ్ చేయగలవు. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాన్ సైనిక, పౌర రమ పౌర విమానాల్లో కూడా అమెరికా నుంచి అమెరికా యొక్క జీపీఎస్ను, రష్యా యొక్క గ్లోనస్ సిస్టమ్ను, బైడోస్ చైనా యొక్క నావిగేషన్ సిస్టమ్ను ఇది కొనుక్కుంది, అంటే కొనుగోలు చేసింది. దీని వద్ద సొంతంగా తయారు చేసుకున్న ఎలా ఎలాంటి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు వార్ఫేర్ వ్యవస్థలు లేవు. కానీ చైనా నుంచి దిగుమతి చేసుకున్న D D W L zero zero two, Zerba coastal E W సిస్టమ్లు ఉన్నాయి. వీటితో పాటు కమర్షియల్ జామర్లు అది వాడుతుంది. ఇక భారత్ చర్యలతో ఈ ప్రాంతంలో నావిగేషన్ సిస్టమ్ రోజువారీ చేసే పనిలో కూడా తీవ్ర అంతరాయం కలుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇందుకే నేను నేను చెప్పేది ఏంటంటే పాకిస్తాన్ను యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ను అనగదొక్కుతుంది భారత్. ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా, ప్రతి ఒక్క విభాగంలో కూడా పాకిస్తాన్ను తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తుంది. అందుకే పాకిస్తాన్ యొక్క మంత్రులు వారికి ఏం ఏం పాల్పోకుండా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రభుత్వం ఉండిపోతుంది. ఒక్కటే చేస్తుంది, సరిహద్దు వెంబడి పాకిస్తాన్ సైన్యం మోహరిస్తుంది, సైన్యం యొక్క వ్యవస్థలను మోహరిస్తుంది. దీంతో భారత్ కూడా ప్రతీకార చర్యలతో సైన్యం తీవ్రమైన గందరగోళానికి గురవుతుంది. దీంతోనే పాకిస్తాన్లో సైన్యం భయపడి పాకిస్తాన్ సైన్యం పదవులకు రా రాజీనామా చేసి విదేశాలకు పారిపోతున్నారు.
పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వం కూడా వారికి ఏం చేయాలో తెలియలేక తెలియకపోవడం, పాకిస్తాన్ భారత్ తీసుకున్న నిర్ణయాలు, పాకిస్తాన్ భారత్ యొక్క వ్యూహాలకు పా వ్యూహాలు పాకిస్తాను పాకిస్తాన్కు అర్థం కాకపోవడం, ఇది ఒక పాకిస్తాన్ యొక్క నిపుణులు ప్లస్ ఆర్థిక ఆర్థిక రంగ నిపుణులు, రాజకీయ రంగ నిపుణులు తీవ్ర గందర గందరగోళం గురిచేస్తుంది. ఎందుకంటే భారత్లో ఉన్నమైన ప్రభు భారత్లో ఉన్న ప్రభుత్వం బలమైన ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇది ఎంత శక్తివంతమైందంటే గత పదిహేను సంవత్సరాలు గత పదమూడు పన్నెండు సంవత్సరాలుగా భారతదేశాన్ని ప్ర సుస్థిరమైన పరిపాలన అందిస్తుంది. నరేంద్ర మోడీ పాలనలో విదేశాల్లో భారత్ యొక్క పరపతి పెరగడం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో భారత్ నాలుగో స్థానానికి చేరడం, భారత్ ప్రపంచంలోనే అత్యంత సం సైనిక శక్తి కలిగిన దేశంగా భారత్ భారత్ ఉండడం, ఇవన్నిటిని చూస్తే పాకిస్తాన్కు గుబులు పుట్టుకుంది. భారత్తో యుద్ధం చేయాలంటే అది మరణ శాసనం కిందనే పాకిస్తాన్ సైనికులు రాజీనామాలు చేసి వెన్ను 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 చూపు వెన్ను చూపి పారిపోతున్నారు.